హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి చాలానే అపోహలు ఉన్నాయి. ఎవరైనా ఒక మాట చెప్తే న్యూస్లో ఏదైనా యాక్సిడెంట్ చూపిస్తే అదే నిజమని నమ్మేస్తారు. కానీ యాక్చువల్ గ్రౌండ్ రియాలిటీ వేరుగా ఉంటుంది. ఈరోజు నేను ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి ఉన్న ముప్పై పెద్ద అపోహలు, వాటి నిజాలు క్లియర్గా చెప్పబోతున్నాను. చివరి వరకు చూడండి, ఎలక్ట్రిక్ వెహికల్ మీద మీకు కంప్లీట్ క్లారిటీ వస్తుంది. Point number one, electric vehicle అంటే ఎప్పుడు ఫైర్ అవుతుంది. చాలామంది ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి న్యూస్లో ఒక యాక్సిడెంట్ చూస్తే అన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్సేఫ్ అనుకుంటారు. కానీ నిజానికి పెట్రోల్ డీజిల్ వాహనాల్లో Fire accidents ఇంకా ఎక్కువ. ఎలక్ట్రిక్ వెహికల్స్లో battery safety systems, thermal sensor, cut off protection ఉంటాయి. కాబట్టి బ్యాటరీకి ఎలాంటి ప్రాబ్లం లేదు. Point number two, battery life రెండు నుంచి మూడేళ్ళు మాత్రమే ఉంటుంది. కొంతమంది ఎలక్ట్రిక్ వెహికల్ బ్యాటరీ రెండేళ్లలోనే పాడైపోతుంది అని అనుకుంటారు. కానీ యాక్చువల్గా లేటెస్ట్గా వచ్చే electric vehicles batteries eight to ten years వరకు లైఫ్ స్పాన్ ఇస్తాయి. కంపెనీస్ ఎయిట్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాయి. కాబట్టి బ్యాటరీ భయం అవసరం లేదు. Point number three, electric vehicle చాలా స్లో. ఎలక్ట్రిక్ వెహికల్ అంటే స్లో అని చాలా మంది అనుకుంటారు. కానీ నిజానికి ఎలక్ట్రిక్ వెహికల్ ఇన్స్టంట్ టార్క్ వల్ల పికప్ ఎక్కువగా ఇస్తాయి. ఎగ్జాంపుల్, నెక్సాన్ ఈవీ టర్బో మోడ్లో పెట్రోల్ కార్ కంటే ఎక్కువ క్విక్ వేగం ఇస్తుంది. పాయింట్ నెంబర్ ఫోర్, లాంగ్ ట్రిప్స్కి ఎలక్ట్రిక్ వెహికల్ పనికిరాదు. ఎవరైనా చెప్తారు ఎలక్ట్రిక్ వెహికల్ కేవలం సిటీకి మాత్రమే పరిమితమని. కానీ ఇప్పుడు three hundred to four hundred kilometers range ఉండే మోడల్స్ వచ్చాయి. హైవే మీద ఛార్జింగ్ స్టేషన్స్ కూడా ఫాస్ట్గా పెరుగుతున్నాయి. సో లాంగ్ ట్రిప్స్కి ఈజీగా ఉంటుంది. పాయింట్ నెంబర్ ఫైవ్, ఛార్జింగ్ చాలా కష్టం. ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జ్ చేయడం చాలా కష్టమని అనుకుంటారు. కానీ నిజానికి హోమ్ సాకెట్లో స్లో ఛార్జ్ చేసుకోవచ్చు. పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా సిటీస్లో ర్యాపిడ్గా పెరుగుతున్నాయి. ఫాస్ట్ ఛార్జింగ్ ఉంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్లో ఎయిటీ పర్సెంట్ బ్యాటరీ ఫుల్ అవుతుంది. Point number six, electric vehicle maintenance చాలా కష్టం. ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఇంజన్ లేదు, ఆయిల్ చేంజ్ లేదు, క్లచ్ లేదు, గేర్ బాక్స్ లేదు. అంటే మెయింటెనెన్స్ చాలా సింపుల్. పెట్రోల్ డీజిల్తో కంపేర్ చేస్తే ఎలక్ట్రిక్ వెహికల్స్ సర్వీస్ చాలా చీప్గా ఉంటుంది. Point number seven, electric vehicles చాలా ఖరీదైనవి. ఫస్ట్లో నిజమే ఎలక్ట్రిక్ వెహికల్స్ కాస్ట్ చాలా ఎక్కువ. కానీ ఇప్పుడు సబ్సిడీస్, ట్యాక్స్ బెనిఫిట్స్ వల్ల రేటు తగ్గింది. రన్నింగ్ కాస్ట్ కూడా చీప్ కాబట్టి ఓవరాల్గా ఈవీ కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. పాయింట్ నెంబర్ ఎయిట్, విలేజెస్లో ఎలక్ట్రిక్ వెహికల్ పనికిరాదు. గ్రామాల్లో కరెంట్ ప్రాబ్లం ఉంటుందని ఎలక్ట్రిక్ వెహికల్ వాడలేమని అనుకుంటారు. కానీ నిజానికి సోలార్ ఛార్జింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. నైట్లో ఎక్కువ ఛార్జింగ్ చేస్తారు. సో పవర్ కట్స్ ఎఫెక్ట్ చాలా తక్కువ. స్లోగా విలేజెస్లో కూడా ఛార్జింగ్ ఇన్ఫ్రా పెరుగుతుంది. Point number nine, battery damage అయితే వెహికల్ మొత్తం యూజ్లెస్ అనుకుంటారు. బ్యాటరీ ప్రాబ్లం అంటే మొత్తం వెహికల్ యూజ్లెస్ అని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి బ్యాటరీ అనేది ఒక కొన్ని మాడ్యూల్స్గా ఉంటుంది. డ్యామేజ్ అయిన పార్ట్ మాత్రమే మార్చొచ్చు. Point number ten, electric vehicle అంటే కేవలం ఒక ఫ్యాషన్ అని అనుకుంటారు. కొంతమంది ఇది ట్రెండ్ అనుకుంటారు. కానీ నిజానికి ప్రపంచం మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్కి షిఫ్ట్ అవుతుంది. ఇండియాలో టూ థౌజండ్ థర్టీకి థర్టీ పర్సెంట్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కావాలని గవర్నమెంట్ ప్లాన్ పెట్టింది. సో ఇది future transportation. Point number eleven, electric vehicle motors నీటిలో పాడైపోతాయి. వర్షాకాలంలో ఎలక్ట్రిక్ వెహికల్ సేఫ్ కావని భయం ఉంటుంది. కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ మోటార్ వాటర్ సీలెడ్గా ఉంటాయి. అంటే నీటిలో కూడా షార్ట్ సర్క్యూట్ ఉండదు. Point number twelve, current shock వస్తుంది. ఎలక్ట్రిక్ వెహికల్ రైడ్ చేస్తే షాక్ వస్తుందని అనుకుంటారు. కానీ సేఫ్టీ స్టాండర్డ్స్ వల్ల ఎలక్ట్రిక్ వెహికల్స్లో అలాంటి ఛాన్స్ లేదు. హై వోల్టేజ్ ఉన్న సిస్టమ్స్ అన్ని సీలెడ్గా ఉంటాయి. పాయింట్ నెంబర్ థర్టీన్, బ్యాటరీ మార్చలేము. బ్యాటరీ వన్స్ ఇన్స్టాల్ అయిందంటే ఛార్జ్ చేయలేమని అనుకుంటారు. కానీ నిజానికి సర్వీస్ సెంటర్స్లో ఆ పర్టికులర్ మాడ్యూల్ బ్యాటరీ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే చేంజ్ చేస్తారు. Point number fourteen, range fifty kilometers మాత్రమే. ఎలక్ట్రిక్ వెహికల్స్ చిన్నగా ఫిఫ్టీ కిలోమీటర్స్ మాత్రమే వెళ్తాయని చాలామంది స్టిల్ అనుకుంటారు. కానీ లేటెస్ట్గా వచ్చే electric vehicles three hundred to five hundred kilometers వరకు ఛార్జ్ ఇస్తాయి. పాయింట్ నెంబర్ ఫిఫ్టీన్, రిపేర్ చేయగలిగేది కంపెనీస్ మాత్రమే. ఎలక్ట్రిక్ వెహికల్స్ రిపేర్ కేవలం కంపెనీస్ మాత్రమే చేస్తుందని అపోహ ఉంటుంది. కానీ ఇప్పుడు చాలామంది గ్యారేజెస్లో ట్రైనడ్ మెకానిక్స్ ఉన్నారు. స్లోగా రిపేర్ ఎకో సిస్టమ్ కూడా పెరుగుతుంది. Point number sixteen, resale value ఉండదు. ఎలక్ట్రిక్ వెహికల్ రీసేల్ జీరో అంటారు, కానీ డిమాండ్ పెరుగుతుంది కాబట్టి రీసేల్ కూడా పెరుగుతుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఏసీ వాడితే బ్యాటరీ వెంటనే ఖాళీ అవుతుంది. కొంతమంది ఏసీ వాడితే బ్యాటరీ డ్రైన్ అవుతుందని అనుకుంటారు, కానీ ఎఫిషియంట్ ఏసీ సిస్టమ్ వల్ల చాలా తక్కువ ఇంపాక్ట్ అవుతుంది. Point number eighteen, power cut ఉంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ యూజ్లెస్ అనుకుంటారు. కొంతమంది అంటారు కరెంట్ పోతే ఎలక్ట్రిక్ వెహికల్ వాడలేమని, కానీ వన్స్ ఛార్జింగ్ అయిందంటే three hundred to four hundred kilometers వెళ్ళొచ్చు. పవర్ కట్కి డైరెక్ట్ రిలేషన్ లేదు. Point number nineteen, electric vehicles స్పీడ్గా వెళ్తే బ్యాటరీ వెంటనే ఖాళీ అవుతుంది అనుకుంటారు, కానీ ఇదే పెట్రోల్లో కూడా జరుగుతుంది. సో ఇది నిజమైన ప్రాబ్లం కాదు. Point number twenty, E V torque తక్కువ. ఎలక్ట్రిక్ వెహికల్స్లో టార్క్ తక్కువ అని అపోహ ఉంటుంది, కానీ నిజానికి టార్క్ ఇన్స్టంట్గా వస్తుంది. యాక్సలరేషన్ పెట్రోల్ డీజిల్ కన్నా ఎక్కువ. Point number twenty one, accident అయితే వెంటనే బ్లాస్ట్ అవుతుంది. ఎలక్ట్రిక్ వెహికల్ యాక్సిడెంట్ అంటే బ్యాటరీ వెంటనే బ్లాస్ట్ అవుతుందని అనుకుంటారు, కానీ క్రాష్ టెస్ట్ ప్రూవ్ చేశాయి ఎలక్ట్రిక్ వెహికల్ సేఫ్ అని. ప్రొటెక్టివ్ కేసింగ్ వల్ల ఫైర్ ఛాన్సెస్ చాలా తక్కువ. Point number twenty two, heater వాడితే బ్యాటరీ ఖాళీ అవుతుంది. కోల్డ్ రీజియన్స్లో హీటర్ వాడితే బ్యాటరీ వెంటనే తగ్గిపోతుందని అనుకుంటారు కదా, కొంచెం ఎఫెక్టివ్ ఉంటుంది కానీ manageable. Advanced electric vehicle efficient heating system use చేస్తాయి కాబట్టి బ్యాటరీ అంత తొందరగా డ్రైన్ అవ్వదు. Point number twenty three, electric vehicle కేవలం సిటీస్లోనే వాడాలి, హైవేలో ఎలక్ట్రిక్ వెహికల్ వాడలేము అని అంటారు. కానీ ఇప్పుడు ఇంటర్ సిటీ ఛార్జింగ్ పెరిగింది, సో సిటీ మాత్రమే కాదు లాంగ్ డ్రైవ్ కూడా possible. Point number twenty four, charging bill ఎక్కువ వస్తుంది. కొంతమంది ఎలక్ట్రిసిటీ బిల్ భయపడతారు, కానీ నిజానికి ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఒక కిలోమీటర్కి ఒక రూపాయి నుంచి రెండు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. అదే పెట్రోల్లో ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు అవుతుంది. Point number twenty five, electric vehicle pollution free కావు. ఎలక్ట్రిక్ వెహికల్ పొల్యూషన్ ఫ్రీ కావని అంటారు, కానీ నిజానికి డైరెక్ట్ ఎమిషన్స్ అనేది జీరో. పవర్ జనరేషన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి పొల్యూషన్ తక్కువగా ఉంటుంది. Point number twenty six, electric vehicles sound లేకపోవడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారు, కానీ ప్రజెంట్ లేటెస్ట్గా వచ్చే ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్ని ఆర్టిఫిషియల్ సౌండ్ సిస్టమ్ కంపల్సరీ చేస్తున్నారు. సో ఇది డేంజర్ కాదు. Point number twenty seven, high speed వెళ్తే బ్యాటరీ పాడవుతుంది. కొంతమంది ఎలక్ట్రిక్ వెహికల్ హై స్పీడ్లో Battery life తగ్గిపోతుంది అంటారు, కానీ ఎలక్ట్రిక్ వెహికల్ హై పర్ఫార్మెన్స్ కోసం డిజైన్ అవుతాయి. Point number twenty eight, electric vehicle charge చేయడానికి కొత్త లైన్ కావాలి అంటారు, కానీ నిజానికి హోమ్ సాకెట్లోనే ఛార్జ్ అవుతుంది. ఫాస్ట్ ఛార్జింగ్ కావాలంటే మాత్రం స్టేషన్ అవసరం. Point number twenty nine, cold ప్లేస్లో బ్యాటరీ ఫెయిల్ అవుతుంది. కొంతమంది అంటారు కోల్డ్ వెదర్లో ఎలక్ట్రిక్ వెహికల్ పని చేయదని, కానీ థర్మల్ మేనేజ్మెంట్ సిస్టమ్ వల్ల మైనస్ టెన్ డిగ్రీస్లో కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ రన్ అవుతాయి. పాయింట్ నెంబర్ థర్టీ, ఎలక్ట్రిక్ వెహికల్కి ఫ్యూచర్ లేదు. కొంతమంది ఎలక్ట్రిక్ వెహికల్ ఫినిష్ అవుతుందని అనుకుంటారు, కానీ ప్రపంచం మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్కి షిఫ్ట్ అవుతుంది. ఇది ఫ్యాషన్ కాదు, నిజమైన ఫ్యూచర్. ఫ్రెండ్స్, ఇవి ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించిన ముప్పై అపోహలు మరియు నిజాలు. ఇవన్నీ విన్నాక మీ అభిప్రాయం ఏంటి?
మీకు ఇంకో అపోహ వినిపిస్తే కామెంట్లో చెప్పండి, నేను దాని గురించి కూడా వీడియో చేస్తాను. సో ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఇంకా ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి ఎక్కువ వీడియోస్ కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.